ఐపీఎల్లో పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక బాలుడు తన ఆట తీరుతో, తన ప్రదర్శనతో ప్రపంచం మొత్తాన్ని తన వైపు చూసేలా చేశాడు. అతనే vaibhav suryavanshi. కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసినటువంటి పద్నాలుగేళ్ల యువకుడిగా ఎన్నో రికార్డులను సృష్టించినటువంటి vaibhav suryavanshi ప్రస్థానం ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
ఐపీఎల్లో పద్నాలుగేళ్ల వయసు కలిగినటువంటి ఒక యువకుడు తన ఆట తీరుతో ప్రపంచం మొత్తాన్ని కూడా తన వైపు తిరిగి చూసేలా చేసుకున్నాడు. కేవలం ముప్పై ఐదు బంతుల్లో వంద అంటే సెంచరీ చేసినటువంటి ఒక బుడ్డోడిగా గుర్తింపు పొందినటువంటి vaibhav suryavanshi, అతని ప్రస్థానం ఏంటి? ఒక చిత్తర పిడుగ్గా ఇప్పుడు వైభవ్ సూర్యవంశిని అందరూ చూస్తూ ఉన్నారు. ఏంటి అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ అతనిది?
పద్నాలుగేళ్ళ యువకుడు అంటే బాగాలేదు, పద్నాలుగేళ్ల పిల్లోడు. ఎందుకంటే తను చదువుతుంది నైన్త్ క్లాసే, అందుకని బొడ్డోడు, చిచ్చర పిడుగు బొడ్డోడు అంటే మనం ఒకప్పుడు మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ అని చెప్పేసి అన్నాం.
బుడ్డోడు అని పేరు పెట్టారు.
అప్పుడు అతను చిచ్చర పిడుగు సచిన్ అని చెప్పేసి అనేవాళ్ళం. అతను పదహారు సంవత్సరాల వయసులో క్రికెట్లోకి అడుగు పెట్టాడు. ఈ అబ్బాయి చూస్తే ఇప్పుడు ఈ ఐపీఎల్ పుణ్యమా అని చెప్పి కేవలం పదమూడేళ్ల వయసులోనే rajasthan royals జట్టు అతన్ని ఆక్షన్లో గెలుచుకుంది. అది మామూలుగా అయితే బేస్ ప్రైస్ అయితే ముప్పై లక్షలు మామూలుగా ఎవరైనా అంటే మెయిన్ ఆటగాళ్ళు కాని వాళ్ళందరికీ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా అనామక ఆటగాళ్ళందరూ కూడా minimum base price thirty lakhs.
ముప్పై లక్షలు.
అట్లాంటిది ఈ అబ్బాయిని కొనటానికి రాజస్థాన్ రాయల్స్తో పాటు ఢిల్లీ క్యాపిటల్స్ కూడా పోటీ పడ్డాయి.
ఢిల్లీ.
సో అప్పుడు rajasthan royals ఒక కోటి పది లక్షలు పెట్టి, అంటే వన్ పాయింట్ వన్ క్రోర్ పెట్టి ఈ అబ్బాయిని కొనుక్కుంది. అప్పుడే చాలామంది అన్నారు, ఇది అసలు ఎవరో తెలియదు, చిన్న పిల్లోడంట, పదమూడేళ్ళు అంట, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, అతనికి అంత అంత రేటు పెట్టి కొనుక్కోవడం ఏంటి అని అనేటువంటి మాటలు వినిపించాయి. పైగా ఏంటంటే ఈ ఈ చూసుకుంటే ఏడు మ్యాచ్ల వరకు ఆర్ఆర్ మొదటి ఏడు మ్యాచ్ల్లో అబ్బాయి లేడు. ఎనిమిదవ మ్యాచ్లోకి ద్రావిడ్ అబ్బాయిని రంగంలోకి దింపాడు. సో ఎనిమిది తొమ్మిది పది ఇప్పుడు మూడో మ్యాచ్ ఆ అబ్బాయికి, మొత్తం టీంకి వచ్చి పదో మ్యాచ్ దీంట్లో. మరి మూడో మ్యాచ్ తన మూడో మ్యాచ్లోనే సెంచరీ చేసి, అది కూడా అట్లాంటి ఇట్లాంటి సెంచరీ కాదు, కేవలం ముప్పై ఐదు బంతుల్లో. అంటే ఒక రకంగా చెప్పాలంటే అబ్బాయి ఆట నిన్న చూసి చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా చాలా గర్వపడ్డారు. చూసిన వాళ్ళందరూ కూడా ఇది చూడకపోతే ఎంత మిస్ అయిపోయేవాళ్ళం అని ఫీల్ అయ్యారు కూడా. చూడని వాళ్ళైతే నిజంగా ఫీల్ అయ్యారు. కాకపోతే హైలైట్స్లో చూసుకొని ఆ అబ్బాయి ఆట చూసి కూడా సంబరపడ్డారు. అంటే అంత ఎక్కడా కూడా జంకు గొంకు అనేది లేకుండా అంత నిర్భయంగా ఆ అబ్బాయి షాట్లు ఆడుతుంటే, ఎందుకంటే ఆ అబ్బాయి నూట ఒక్క పరుగులు చేస్తే,
అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆటగాళ్ళలాగా తను కొట్టినటువంటి సిక్స్లు ఏవైతే ఉన్నాయో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినాయి.
అవును, ఎందుకంటే మరి ఆ మామూలుగా అయితే పద్నాలుగేళ్ల వయసు, పైగా ఆ అబ్బాయి ఏమి బలంగా కూడా కనిపించట్లా. మరి తొంభై మీటర్ల దూరం సిక్సర్ కొట్టాడంటే ఎంత పవర్ జనరేట్ చేశాడు అబ్బాయి. అంటే చాలామందికి సాధ్యం కానిటువంటి మహామహులు ఉండారు మన దాంట్లో, లెజెండ్స్ కూడా ఇంకా ఆడుతూనే ఉండారు. కానీ
ఐపీఎల్లో సార్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆడే ఆటగాడిగా సూర్యకుమార్ యాదవ్కి పేరు వచ్చింది.
అవును
అయితే నిన్నటి మ్యాచ్తో నిజంగా vaibhav suryavanshi అతను కూడా మూడు వందల డిగ్రీల్లో ఎటైనా సరే షాట్ కొట్టగలడు అనేటువంటి పేరు తెచ్చుకున్నాడు.
అవును
ఎన్నో రికార్డులను అయితే తను సొంతం చేసుకున్నాడు.
అవును అంటే ఇప్పుడు ముప్పై ఐదు బంతుల్లో ఐపీఎల్లో సెంచరీ చేసినటువంటి మొదటి ఇండియన్ అతనే. అంతకుముందు యూసఫ్ పఠాన్ పేరు మీద ఉంది ముప్పై ఏడు బంతుల్లో. ఇప్పుడు ఆ ఫాస్టెస్ట్ సెంచరీ అనేది ఇతని పేరు మీద ఉంది ఇండియన్స్కి సంబంధించి.
అవును, క్రిస్ గేల్.
ఓవరాల్గా చూసుకుంటే క్రిస్ గేల్ తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఉన్నాడు. పైగా పద్నాలుగు అతి అతి పిన్న వయసులో సెంచరీ సాధించినటువంటి ఆటగాడు ఐపీఎల్లో. అలాగే rajasthan royals తరపున కూడా చాలా రికార్డులు బ్రేక్ చేశాడు. సో ఇలా పైగా ఏంటంటే ఇంత చిన్న వయసులో సెంచరీ సాధించి, అతి తక్కువ బంతుల్లో సెంచరీ సాధించి rajasthan royals తరపున
ఇంకొకటి తను చేసినటువంటి సెంచరీలో తొంభై రెండు పరుగులు కేవలం బౌండరీల ద్వారా వచ్చినాయి.
తొంభై నాలుగు ఏడు పరుగులు మాత్రమే అతను సింగిల్ చేశాడు.
సింగిల్స్ తీశారు.
మిగతా తొంభై నాలుగు అంటే పదకొండు సిక్స్లు ఏడు ఫోర్లు కొట్టాడు. సో దాన్ని బట్టి ఆ అబ్బాయి ఆట తిరిగి అంటే ఆ అబ్బాయి యాటిట్యూడ్ కూడా మనకు అర్థమైపోతుంది. అంటే సింగిల్స్ టూస్ కాదు నాకు కావాల్సింది, బౌండరీలే.
దూకుడుగానే ఆడుతున్నాడు మొదటి నుంచి కూడా.
అవును, బౌండరీ తాకనన్నా తాకాలి, బౌండరీ అవతలన్నా బాల్ అన్న పడాలి, ఇదే యాటిట్యూడ్. మరి అతను సిక్స్లు ఎక్కువ ఉండే కదా ఫోర్లు కంటే కూడా. సో ఇది కూడా రికార్డే, సిక్స్ల పరంగా కూడా రికార్డే. సో ఇట్లా ఎన్నో రికార్డులు తన పేరిట లిఖించుకున్నటువంటి అబ్బాయి బీహార్కి చెందినటువంటి ఒక కుర్రోడు, ఒక రైతు కొడుకు.
ఓకే.
సో సంజీవ్ సూర్యవంశీ అనేటువంటి ఒక రైతు. నాలుగేళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడే ఈ అబ్బాయి క్రికెట్ ఆడటం మొదలుపెట్టాడు. ఆ అబ్బాయి చూసి తండ్రి కూడా ముచ్చటపడి తన ఇంటి వెనక ఒక స్థలం ఉంటే దాన్ని ఒక మైదానంగా తీర్చిదిద్ది ఆ పిల్లాడు తన కొడుక్కి అక్కడ ప్రాక్టీస్ చేసుకోవడానికి, అంటే ఆ అబ్బాయికి తొలి గురువు తండ్రే, అక్కడే క్రికెట్ ఆడిస్తూ, సో తను బౌలింగ్ చేస్తూ అబ్బాయి చేత బౌ బ్యాటింగ్ చేస్తూ అలా పెంచి ఎనిమిదిన్నర సంవత్సరం ఈ అబ్బాయికి వచ్చేటప్పటికి తన పొలంలో అమ్మాడు ఈ అబ్బాయి కోసం.
ఈ అబ్బాయికి ట్రైనింగ్ ఇవ్వటం కోసం, ఒక ట్రైనర్ కోచ్ దగ్గర పెట్టడం కోసం పొలం కూడా కొంత అమ్మి అలా అతను అప్పటి నుంచి అంటే చిన్నప్పుడు గుర్తించాడు కాబట్టి ఇద్దరూ కూడా తల్లిదండ్రులు, తల్లి ఏమో గృహిణి, ఆమె పేరు సునీత. సో ఇలాంటి ఒక చిన్న ఫ్యామిలీ, ఒకడే కొడుకు. ఆ అబ్బాయి కోసం సో తండ్రి చేసినటువంటి ఆ త్యాగాలు ఏంటి, ఆర్థికంగా కానీ టైం పరంగా కానీ ఏం కావాలంటే ఆ అబ్బాయికి అది సమకూర్చి పెడుతూ, సో నిజంగా ఆ సంజీవ్ సూర్యవంశీ చేసినటువంటి నమ్మి కొడుకు మీద ఎలాగైనా సరే పైకి తీసుకురావాలి ఈ అబ్బాయిని, అతని కళని నిజం చేయాలని చెప్పేసి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ అబ్బాయికి సచిన్ టెండూల్కర్ అంటే చాలా ఇష్టం. సో అట్లా సచిన్ టెండూల్కర్ని చూసి అతని ఆట అలా కా కావాలని కళ అంత చిన్నప్పటి నుంచే కలలు కన్నటువంటి ఆ అబ్బాయి ఇవాళ నిజంగానే సచిన్ టెండూల్కర్ చేత ప్రశంసలు పొందే స్థాయికి రావటం, రాహుల్ ద్రావిడ్ లాంటి ఒక గొప్ప కోచ్ దగ్గర తను పనిచేయటం, ఈరోజు తను రాటు తేలటం, ద్రావిడ్ కూడా అబ్బాయి మీద మొదటి రెండు అనుకున్న స్థాయిలో ఆడకపోయినప్పటికీ కూడా మళ్ళీ మూడో మ్యాచ్లో అవకాశం ఇవ్వటం, ఓపెనర్గా.
అంటే దిగ్గజ ఆటగాళ్ళందరూ కూడా రాత్రి అతని ఆట తీరును చూసిన తర్వాత ప్రతి బాలికి పైన పైకి నుంచొని అసలు చప్పట్లు కొట్టేటువంటి పరిస్థితి ఉంది.
నిరూపించుకోవటం.
సీట్లో కూర్చునే పరిస్థితి అయితే లేదు.
అవును, అసలు మొత్తం స్టాండింగ్ ఓవేషన్. ఇతను వీల్ చైర్లో ఉంటున్నాడు తెలుసుగా, కాలు అతనికి ఫ్రాక్చర్ అయ్యి ద్రావిడ్ చాలా రోజుల మించి వీల్ చైర్లో ఉన్నాడు.
అవును.
కానీ ఆ ఉద్వేగాన్ని ఆపుకోలేక ఈ అబ్బాయి సెంచరీ చేసినప్పుడు తను పెద్దగా కేకలు పెడతా లేచి షౌట్ చేస్తూ ఆ ఆనందాన్ని ద్రావిడ్ చూపించినటువంటి ప్రదర్శించినటువంటి విధానం. So that is Vaibhav Suryavanshi ఆట తీరు అని చెప్పేసి మనం చెప్పాలి. అంటే అంత అతను ఏదో మామూలుగా ఆడితే అంత ఉండకపోవచ్చు, కానీ ఆ అబ్బాయి ఆడిన విధానం ఏదైతే ఉందో, ఆఖరికి యశస్వి జైస్వాల్ లాంటి అతన్ని కూడా చిచ్చరపిడుగా అన్నాం మనం యశస్విని, తను ఆ అబ్బాయి ఆడుతున్నటువంటి విధానం చూసి, వైభవ్ ఆడుతున్న విధానం చూసి తాను సింగిల్స్ తీస్తూ ఆ అబ్బాయికి స్ట్రైకింగ్ ఇస్తూ అతను ఎంకరేజ్ చేశాడు.
అవును.
ఈ విషయాన్ని వైభవ్ కూడా చెప్పుకున్నాడు తర్వాత. తను యశస్వి భాయ్ నాకు మంచి సపోర్ట్ ఇచ్చాడు, ప్రోత్సహించాడు కాబట్టే నేను సెంచరీ చేయగలిగానని చెప్పేసి. సో నిజంగా యాక్చువల్గా అయితే ముప్పై ఐదు బంతుల్లోనే కాదు, ఇంకా తక్కువ బంతుల్లోనే చేసి ఉండేవాడేమో.
అవును.
కానీ అతను ఆడినంతసేపు స్టార్టింగ్ స్టార్టింగే మొహమ్మద్ సిరాజ్ని ఎదుర్కొన్నాడు, అతన్ని చితక్కొట్టాడు. తర్వాత ఒక ఓవర్ని ఇషాంత్ శర్మను గౌరవించాడు.
తర్వాత అతని రెండో ఓవర్లో అతని చేత ఇరవై ఎనిమిది పరుగులు వచ్చినాయి.
ఉమ్,
అందులో ఇరవై ఆరు పరుగులు, రెండు వైడ్లు తీసేస్తే ఇరవై ఆరు పరుగులు ఇతని బ్యాట్ నుంచి వచ్చాయి. తర్వాత ఇంకొక అతను జకారియా అని చెప్పేసి, అతను ఫస్ట్ టైం గుజరాత్ టైటాన్స్ తరఫున అతను ఆడుతున్నాడు.
ఉమ్,
ఆ నిర్దాక్షిణ్యంగా ఒక్కడే ముప్పై పరుగులు చేశాడు ఒక ఓవర్లో.
ఉమ్,
అట్లాగే వాషింగ్టన్ సుందరు. సో ఎవరు అందరూ కూడా మీరు వరల్డ్ క్లాస్ ప్లేయర్లే అతను ఆడిన అందరూ కూడా. రషీద్ ఖాన్, ఇంతమంది బౌలర్లతో అతను ఎదుర్కొని అట్లా అంత ఫాస్ట్గా సెంచరీ చేయటం అనేది నిజంగా అన్బిలీవబుల్ అనే చెప్పాలి.
ఉమ్,
అంటే మనం గతంలో ఎప్పుడు చూడలేదు, భవిష్యత్తులో చూస్తామనే నమ్మకం కూడా లేదు. అంత చిన్న వయసులో అలాంటి ఆటని చూపించేటువంటి, అంటే ఎప్పుడో అలాంటి వాళ్ళు వస్తారు, దానికి తగ్గట్లుగా అబ్బాయి ఆడిన విధానం అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్, నిజంగా చూసిన వాళ్ళకి ధన్యులు అని చెప్పేసి అనుకునేటువంటి, అంటే ఒక లైఫ్ టైం చూసేటువంటి ఆట అన్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. అట్లానే ఆ అబ్బాయి ఏదో full hundred percent top class షాట్లే ఆడాడని చెప్పట్ల, కొన్ని ఫాల్స్ షాట్లు కూడా ఉన్నాయి, అవుట్ అయ్యే ప్రమాదం నుంచి కూడా తప్పించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
సో అంది వచ్చినటువంటి అవకాశాన్ని కరెక్ట్గా రెండు చేతుల చేజిక్కించుకొని అతను సెంచరీ సాధించాడు. సో అంటే మర్చిపోరు, చిరస్మరణీయమైన ఇన్నింగ్స్ అంటాం కదా, అలాంటి ఇన్నింగ్స్ని అంటే డ్రీమ్లో అలాంటివి జరుగుతాయి అంటారు. ఆ డ్రీమ్ మన కళ్ళ ముందే సాక్షాత్కరిస్తే ఎలా ఉంటుందో ఆ రాత్రి ఆ match Sawai Mansingh stadium Rajasthan, so మొత్తం అంతా కూడా పింక్ పింక్ కలర్ తోటి పింకుమయమైపోయి ఊగిపోయిందని చెప్పాలి అసలు.
పింకు మయమైపోయింది. ఉమ్,
సో అందుగురించి అందరూ కూడా స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. ఆ అబ్బాయి కూడా దాన్ని ఎలా తీసుకోవాలో కూడా అర్థం కాని పసివాడిలాగా, అమాయకుడిలాగా అందరూ కూడా వచ్చి అభినందిస్తుంటే ఎలా స్పందించాలో కూడా తెలియక కొంచెం అట్లా అట్లా కంగారు పడుతున్నట్టుగా కనిపించిన విధానం.
ఉమ్, ఉమ్.
సో అదంతా చాలా చూడముచ్చటగా అనిపించింది. సో అన్ నిజంగానే నమ్మశక్యం కాని ఒక ఆటను మనం నిన్న సోమవారం రాత్రి తన సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో మనం చూసాం, జైపూర్లో. అది thank you.
Okay okay sir, thank you so much.